అందరికీ నా నమస్సులండి. బాగున్నారా? ఈరోజు మనం తాళాయపాలెం వెళ్దామండి. అక్కడ మహాదేవుడు ఇంకా సకల దేవతామూర్తులందరినీ దర్శనం చేసుకుందాం. తాళాయపాలెం మనకు గుంటూరుకి 40 కిలోమీటర్ల లోపు ఉంటుందండి. మనం గుంటూరు నుంచి తాటికొండ వెళ్ళాలి. తాటికొండ నుంచి పెద్దపరిమి, పెద్దపరిమి తర్వాత తుళ్ళూరు, తుళ్ళూరు తర్వాత తాళాయపాలెం వస్తుందన్నమాట అండి. మనకి ప్రక్కనే కృష్ణానది పారుతూ ఉంటుందన్నమాట. చిన్న నది అయితే ప్రవహిస్తూ ఉంటుంది. ఇదిగోండి మెయిన్ హార్చి అనమాట తాళాయపాలెం. బాగా మహిమాన్వితమైన పుణ్యక్షేత్రం అండి. 1101 శివలింగాలు ఉంటాయి అన్నమాట. అలాగే స్ఫటికలింగాలు అన్నీ ఉంటాయి అన్నమాట. ఇక్కడ చాలామంది దేవతలు ఉంటారండి. చూడటానికి రెండు కళ్ళు చాలు అనమాట. మొన్న మేము వెంకటేశ్వర స్వామి దేవాలయం టీటీడీ వాళ్ళది చూపించాను కదండి. సోమవారం రోజు వీడియో అప్లోడ్ చేశాను కదా. నెక్స్ట్ అక్కడి నుంచి 3 కిలోమీటర్ల దూరమేనమాట. సచివాలయానికి దగ్గరలో ఉంటుంది, టీటీడీ వాళ్ళదనమాట అండి. ఇక అక్కడి నుంచి 3 కిలోమీటర్లేనని చెప్పేసి నేను నెక్స్ట్ వీడియో పెట్టేస్తాను అని చెప్పేసి అన్నాను కదా. ఇక ఈరోజు రేపు శుక్రవారం, ఈరోజు గురువారం రోజు నేను వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటున్నాను. అందుకోసం శుక్రవారం రోజు అని చెప్పేసి నేను మీతో ఈరోజు దర్శనం చేసుకుంటారు ఆ భగవంతుడిని అని చెప్పేసి వీడియోని అప్లోడ్ చేస్తున్నానండి. ఇదిగోండి గడప దాటి లోపలికి వచ్చేసాం అనమాట. ధ్వజస్తంభం అనమాట అండి. చూసారా? దర్శనం చేసుకోండి, నమస్కరించుకోండి. ఎంతమంది భక్తులోనండి, ఇసుకేస్తే రాలినట్లుగా ఉన్నారనమాట. ఆ రోజు మేము పోయిన శుక్రవారం రోజు వెళ్ళామండి. అసలుకి ఎంతమంది భక్తులు కోలాహలంతో, ఎంతమంది దేవతామూర్తులు అందరూ దీపారాధన చేసుకుంటూ ఉన్నారనమాట. మేము అక్కడ టీటీడీ దేవాలయంలో స్వామివారి వెంకటేశ్వర స్వామి దేవాలయంలో అక్కడ భోజనం చేసుకుని దీపారాధన చేసుకుని భోజనం చేసుకుని వచ్చాం కదండి. ఇక్కడ దీపారాధన అయితే నేను చేసుకోలేదండి. భోజనం చేశాక దీపారాధన చేయాలంటే నా మనసు ఒప్పదు. అదిగోండి దూరంగా స్వామివారు కనిపిస్తున్నారు, ఒక్కసారి దర్శనం చేసుకోండి. వీడియో అనేది తీయమని వాళ్ళు చెప్పలేదు, తీసుకుంటున్నారండి. అందుకని నేను కూడా టకాలన వీడియో అయితే తీసేసుకున్నాను అనమాట. స్వామివారిని ఒక్కసారి అభిషేకం. ఇక ఇక్కడైతే మాత్రం ఉదయం నుంచి సాయంత్రం వరకు స్వామివారి దర్శనం ఉంటూనే ఉంటుందండి. మధ్యాహ్నం అనేది స్వామివారిని తలుపులు అనేది మూసేయలేదన్నమాట. ఉదయం నుంచి తెల్లవారు నుంచి కూడాను దాదాపు 3 నుంచి 4 నుంచి 4 గంటల నుంచో మరి 3 గంటల నుంచో ఇక నైట్ వరకు కూడా స్వామివారు కనిపిస్తూనే ఉంటారనమాట మనకి. మనం దర్శనం చేసుకోవచ్చు అనమాట. ఇక్కడైతే ఎదురుగా ఇంకా దర్శనం చేసుకుని వచ్చేసామన్నమాట. పంచముఖ ఆంజనేయ స్వామివారు కొలువై ఉంటారు. ఆ పరమేశ్వరుడు ఎదురుగానే ఇలా కొలువై ఉంటారండి. అలాగే స్వామివారి ఒక వెంట్రుక తీసి వేస్తే రుద్రుడు ఉంటాడు కదా, ఆ రుద్ర అవతారం అనమాట. ఇక్కడ ఇలా ఉంటాడు అనమాట కొలువయ్యి. ఇక్కడ దీపారాధన చేసుకున్నారండి. చూసారా ఎలా ఉన్నారో. అలాగే ఇక్కడ కాలభైరవుడు అనమాట అండి. ఇక్కడ కొలువై ఉన్నారనమాట. ఇలాగా ముగ్గురు కూడాను స్వాములు ఇలా ఉంటారనమాట అండి. స్వామివారి ముందే ఉంటారు, పరమేశ్వరుడి ముందే. ఇక ధ్వజస్తంభాలు మూడైతే ఇక్కడ చూసారా ఆకాశాన్ని అంటుకొని ఉన్నాయి. దర్శనం చేసుకోండి, కనులారా వీక్షించుకోండి. ఎంత చక్కగా ఉన్నదో చూస్తున్నారా. ఇక భక్తులైతే చూసారా ఇలా క్యూ గుండా వచ్చేస్తారనమాట దర్శనానికి. ఇక అందరూ కూడా దీపారాధనలు అయితే వెలిగించుకుంటున్నారనమాట. అలా భుజం మీద ఆడవాళ్ళు అలా టవల్ వేసుకుంటే తన భర్తతోటి ఉండినట్లుగానమాట అండి, తన భర్తతోటి పూజ చేసుకున్నట్లుగా భావం అనమాట అండి. మా వారు నేను కలిసి వెళ్ళాం కదండి. అలా కాకుండా భార్య ఒక్కతే వచ్చిందనుకోండి, భర్త రాకుండా ఉన్నాడు అనుకోండి, అలా టవల్ వేసుకొని పూజ చేసుకుంటారు. ఇక ఇక్కడైతే మాత్రం ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధ గురు శుక్ర శని రాహుకేతువే నమః అనుకుంటూ మనం నవగ్రహాలను దర్శనం చేసుకుంటాం అనమాట. ఇక్కడ ఒక్కొక్కళ్ళకు ఒక్కొక్క గోపురాలతోటి ఇలా కొలువై ఉన్నారనమాట అండి. అందరూ దేవతామూర్తులు కూడా ఈ విధంగా సూర్యుడు, అలాగే బృహస్పతి, అలాగే ఇదిగోండి యమధర్మరాజు, ఈ విధంగా అందరూ కూడా ఇలా కొలువై ఉంటారనమాట. చాలామంది దేవతామూర్తులు ఒక్కొక్కరికి ఒక్కొక్క గోపురంగా ఒక్కొక్క దేవాలయంలో ఇలా ప్రతిష్ఠింపజేశారనమాట. చూడటానికి రెండు కళ్ళు చాలవండి. ఇదిగో గణపతి అనమాట స్వామివారు ఇలా అనమాట అండి. అందరూ కూడా ఇలా దర్శనం చేసుకున్నాం. ఇక చాలా వైభవంగా ఉందండి. ఇక్కడ బ్రహ్మగారు అనమాట, అలాగే ఇంద్రుడు, అలాగే గురుడు, ఆ విధంగా అందరు దేవతామూర్తులను ఇక్కడ ప్రతిష్ఠింపజేశారనమాట. అందరినీ ఈ విధంగా దర్శనం చేసుకోండి. విష్ణుమూర్తి తండ్రి అండి, విష్ణువు, అలాగే నారాయణుడు. ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ. విష్ణుమూర్తి తండ్రి అయినా వెంకటేశ్వర స్వామి అయినా నారాయణుడైనా ఒకటే కదా. అలాగే ఇక్కడ లక్ష్మీదేవి తల్లి అనమాట. ఈ విధంగా కొలువై ఉన్నారు ఒక్కొక్క దేవతామూర్తుల దగ్గర ఒక్కొక్కళ్ళు అన్ని నవగ్రహాలు క్రింద నవగ్రహాలతోటి స్వామివారిని ఈ విధంగా ప్రతిష్ఠింపజేశారనమాట అండి. చాలా విశాలమైన దేవాలయం అనమాట. ఇక్కడ గౌరీదేవి తల్లి ఈ విధంగా చూసారా, ఒక్కొక్క దేవతామూర్తిని ప్రత్యేకంగా ఎంచి అక్కడ ప్రతిష్ఠింపజేశారండి. నవగ్రహాలతో పాటు ఒక్కొక్కళ్ళని అలా సూర్యుడు, యమధర్మరాజు ఈ విధంగా కూడాను ప్రతిష్ఠింపజేశారనమాట. ఇదంతా కూడా ఈ ద్వారంలో ఉన్నారనమాట ఆ దేవతామూర్తులందరూ. చూసారా భక్తులంతా కూడా ఎలా వస్తున్నారు. ఇక్కడ వచ్చేసి మారేడు చెట్టు ఉన్నదండి. ఆ మారేడు చెట్టు దగ్గర కూడా చక్కగా దీపారాధన చేసుకుంటున్నారు. ఇక్కడ నవగ్రహాలు కొలువై ఉన్నారు. చుట్టూతా మధ్యలో మహాదేవుడు అలా కూర్చొని ఉన్నారు చూసారా స్వామివారు. ఇక ఇక్కడైతే దీపారాధన చేసుకుంటున్నారు అనమాట. ఎంత ఆనందంగా ఎంత కోలాహలంగా ఉన్నదోనండి. ఎంత మా వారైతే ఇక మా వారు ఒక చోట, నేను ఒక చోట అనమాట. ఆయన దేవాలయం చుట్టూ ఆయన స్వాములందరినీ దర్శనం చేసుకుంటూ, నేను వీడియో చేసుకుంటూ నేను అనమాట. ఇక్కడ వచ్చేసి ప్రత్యాంగదేవి అమ్మవారు అనమాట అండి. అయితే ఈ తల్లి ఋగ్వేదంలో ఈ తల్లి గురించే చెప్తారటండి. 64 నామాలతో ఈ ఉంటుందట. 64 కళలతోటి కొలువై ఉంటుందంటండి. అందరు దేవతలు 64 కళలతో ఉండటాన ఆ తల్లిని పూజిస్తారనమాట. 12 గంటల పాటు ఏర్పాటు జరిగిందంట. 12 రాసుల వారు కూడా వారి వారి యొక్క రాశి ప్రకారంగా ఈ తల్లి సన్నిధిలో సంకల్పం చెప్పుకొని వారికి రాశి గంటను మ్రోగిస్తారటండి. అందుకని 12 గంటలు ఏర్పడ్డాయన్నమాట. ప్రత్యంగిదేవి అమ్మవారిని ఒక్కసారి కనులారా వీక్షించుకోండి, కనులారా దర్శనం చేసుకొని నమస్కరించుకోండి. గంట గంటకి ఆ తల్లి కొలువై ఉంటుందట. మన మనస్సుల్లో రాశి ఫలాలను బట్టి మనం ఆ ప్రత్యంగిదేవి యొక్క తల్లిని నమస్కరించుకొని మనం రాశి ఫలాన్ని బట్టి మనం పూజ చేసుకోవాలటండి. ఇక్కడైతే ఒక భక్తులు నిమ్మకాయ దండం అయితే మాల వేసుకుంటున్నారనమాట, అమ్మవారికి సమర్పించుకుంటున్నారు. ఇక ఇక్కడ చూసారా మహాదేవుడు చక్కగా ఎలా కొలువై నిల్చొని ఉన్నారో, చేతులు మధ్యలో పెట్టేసుకొని ఆ విధంగా చుట్టూతా ఇక ఎన్ని ఇవి ఉన్నాయో, శివలింగాలు ఉన్నాయో చూస్తున్నారా? దర్శనం చేసుకోండి. రెండు కళ్ళు చాలట్లేదు. చూసారా ఎంత బాగా ఉన్నాడో మహాదేవుడు, ఎలా కొలువై ఉన్నాడో నిల్చొని. ఎండైతే బాగా కాస్తుందండి, అరికాళ్ళు మాడుతున్నాయి అన్నమాట. ఇక అలాగే వీడియో తీశానన్నమాట. చూస్తున్నారా, స్వామివారిని దర్శనం చేసుకోండి. ఇక ఇక్కడైతే భార్యాభర్తలు బాబు వాళ్ళ బాబు చేత ఇక్కడ ఏదో యజ్ఞం చేపిస్తున్నారండి, హోమం చేపించుకుంటున్నారనమాట తల్లిదండ్రులు. ఇక ఇక్కడ దేవాలయం మహాదేవుడు కొలువై ఉన్నాడనమాట. చూసారా, ఇలా అడుగడుగునా దేవాలయాలు అనమాట, అడుగడుగునా దేవాలయం అనమాట. దేవాలయ ప్రాంగణం చాలా విశాలమైంది, చాలా విస్తీర్ణంలో ఉన్నదండి. తాళాయపాలెం మహాదేవుడి దేవాలయం అనమాట. చూసారా, దర్శనం చేసుకోండి స్వామివారిని. పంతులు గారు వాళ్ళతో మాట్లాడుతున్నారు. ఇక భోజనాలు కూడా ఇక్కడ క్యూన్ అనమాట అండి, భోజనాలు పెడుతున్నారు. మేము ఆల్రెడీ అక్కడ భోజనం చేసుకొని వచ్చేసాం కదా. ఇక మా వారు నేను భోజనం చేయలేదన్నమాట అండి. ఇదిగోండి ఈ స్వామివారు కూడా ఇటు ఒక వాకిలు అనమాట. నాలుగు ప్రక్కల నాలుగు వాకిళ్ళు ఉంటాయండి, నాలుగు ద్వారాలు ఉంటాయి అన్నమాట. భగవంతుడు కనిపిస్తూ ఉంటాడనమాట, ఈశ్వరుడు శివలింగ రూపంలో అనమాట. క్రింద అంతస్తులు స్ఫటికలింగాలు ఉంటాయండి, అక్కడ కూడా మేము దర్శనం చేసుకోవచ్చు అనమాట. క్రింద నేను వీడియో తీయలేదండి, ఇక చుట్టూ తిరుగుతా వీడియో అనేది తీస్తూ ఉన్నాను అనమాట. భక్తులు చూసారు క్యూలో ఎలా నిల్చున్నారో. అదే అన్నం పరబ్రహ్మ స్వరూపం కదా, అన్న ప్రసాదాల కోసం ఇలా క్యూలో నిల్చున్నారనమాట భక్తులంతా. చూసారా ధ్వజస్తంభం ఇక్కడ అడుగడుగున దేవాలయాలతోటి, చిన్న చిన్న గోపురాలతోటి, దేవతామూర్తులతోటి ఎంతో కళకళలాడుతూ ఉన్నదండి దేవాలయ ప్రాంగణం అంతా కూడాను. ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వరులు చూసారు ఎంతమంది కొలువై ఉన్నారు. అసలుకి చూడటానికి రెండు కళ్ళు చాలేదు, ఎంతమంది సుబ్రహ్మణ్యేశ్వరులు ఉన్నారో చూడండి. ఒక్క సుబ్రహ్మణ్యేశ్వరుని నమస్కారం చేసుకొని అభిషేకం చేసుకుంటేనే రెండు కళ్ళు చాలు. అలాంటిది ఎంతమంది ఇక్కడ చూసారా పార్వతీదేవి తల్లి శివపరివారం ఎలా కొలువై ఉన్నారో. పార్వతీదేవి తల్లి, పరమేశ్వరుడు, కుమారస్వామి, వినాయకుడితోటి, నందీశ్వరుడితోటి కొలువై ఉన్నారు. ఎంత శోభగా ఉన్నదో చూడటానికి, ఎంత ఆనందంగా ఉందో అసలు ఇక్కడే కైలాసం ఉన్నట్లుగా అనిపిస్తుంది కదండి. ఎంత బాగున్నారో చూసారా. త్రిశూలంతో తల్లిని అలా పట్టుకొని, కుమారుడిని ఇద్దరిని అలా పట్టుకొని, తల్లి ఒకరిని తండ్రి ఒకరిని పట్టుకొని ఇలా కొలువై కూర్చున్నారనమాట. ఇక ఇదంతా సుబ్రహ్మణ్యేశ్వరులు అనమాట అండి. ఈ విధంగా అందరూ కూడా ఒత్తులు వెలిగించుకుంటున్నారండి. మొత్తం కూడా నేను భోజనం చేశాక ఒత్తులు వెలిగించాలంటే నా మనసు ఒప్పదండి. ఇదిగోండి ఇంకా చూసారా ఎలా ఉన్నదో స్వామి. ఇక అక్కడ అందరూ దేవతామూర్తులు అనమాట, వరుసగా కొలువై ఉంటారనమాట అండి. ఒక్కొక్క దేవతామూర్తి దగ్గర ఒక్కొక్క పూజారి గారు ఉంటారనమాట. మన రాష్ట్రం వాళ్ళు కాదనుకుంటానండి, వేరే రాష్ట్రం వాళ్ళు అనుకుంటా. తెలుగు సరిగా ఉచ్చరించలేదు, సరిగా మాట్లాడలేకపోతున్నారనమాట. ఈ కార్తీక మాసంలో వాళ్ళని అలా నిర్వహించేటట్లుగా చేశారనమాట. ఇదిగోండి పరమేశ్వరుడు చూసారా అభయహస్తంతో ఎలా కొలువై ఉన్నారు. ఇక్కడ ఈ పంతులు గారు ప్రతి వాళ్ళు కూడా గోత్రనామాలు చెప్పండి, గోత్రనామాలు చెప్పండి అని చెప్పేసి తీర్థప్రసాదాలు చక్కగా అన్ని వాళ్ళ యొక్క కర్తవ్యం నిర్వహిస్తూ చేస్తున్నారనమాట. ఇక స్వామివారి అందరికీ కూడా తలా 10 రూపాయల కానుకగా ఇచ్చుకున్నానండి. ఇక్కడ చూడు విష్ణుమూర్తి తండ్రి ఎలా కొలువై ఉన్నారు. శివకేశవులు హరిహరులో విభేదం లేకుండా చక్కగా దేవాలయ ప్రాంగణం అంతా కూడా ఇద్దరు ఉంటారు దేవతామూర్తులు, సకల దేవతామూర్తులు అందరూ ఉన్నారు, నవగ్రహాలు ఉన్నారు కొలువయి. అలాగే యమధర్మరాజు అందరూ, బాబా షిరిడి బాబాతో సహా కుబేరస్వామి అందరూ చాలామంది దేవతలు ఉన్నారండి. అసలు దేవాలయం చుట్టూ తిరగటమే చాలాసేపు పడుతుంది. బాబా వారిని దర్శనం చేసుకోండి. అలాగే రాహుకేతువులతోటి పూజలో చాలా రకాలుగా చాలా పూజలు, స్ఫటికలింగాలు ఇవన్నీ కూడా అనమాట. ఎంతమంది మనకు తెలియని దేవతామూర్తులందరూ కూడా. ఇందాక ప్రత్యంగిదేవి అమ్మవారిని నాకు ఇంతవరకు తెలియదండి. ఋగ్వేదంలో ఆ తల్లిని గురించి వివరంగా చెప్తారటండి. అలా దర్శనం చేసుకున్నానమాట. ఇక అలసిపోయానండి స్వామివారిని దర్శనం చేసుకుని. అలసిపోవటం అనేది ఉండదుగా భగవంతుడి దగ్గరకు వస్తే, ఇక ఎంతసేపు అయినా ఉండాలనిపిస్తూ ఉంటుంది. అన్నం ఆహారాలు మానుకొని అయినా సరే భగవంతుడి సన్నిధిలో గడపాలనిపిస్తూ ఉంటుందండి నాకైతే. నాకేమీ గుర్తుకు రావన్నమాట. ఎండ మాత్రం బాగా వేస్తుందండి. ఇక పైన ఇంకొక అంతస్తుందండి మహాదేవుడి పైన అనమాట. ఇక్కడ మొత్తం కూడా ఈ స్వామివారి లింగాలను చూస్తే ఎంత అద్భుతంగా ఉన్నాయోనండి.
వాటినన్నిటినీ కూడా నా రెండు చేతులతో స్పృశించుకొని నమస్కారం చేసుకున్నాను. ఇక ఎంత ఆనందంగా ఉన్నదో చూసారా, పైన చుట్టూతా దేవాలయ ప్రాంగణం అంతా ఎలా కనిపిస్తున్నదో, అలాగే చుట్టూతా కూడా శివలింగాలతోటి ప్రహరీ గోడ చుట్టూతా ఎలాగ ఉన్నాయో స్వామివారి లింగాలన్నీ కూడా, స్వామివారి ధ్వజస్తంభాలు, దేవాలయాలు, రెండు కళ్ళు చాలట్లేదు కదండి స్వామివారిని దర్శనం చేసుకోవటానికి. ఎంత ఆనందంగా ఉన్నదో, ఎంత భక్తితో తన్మయత్వం చెందానోనండి. ఎంతమంది భక్తులోనండి, పల్లెటూళ్ళ నుంచి టౌన్ల నుంచి ఎంతమంది వచ్చారోనండి. ఇటు ప్రక్క అటు ప్రక్క ఈ విధంగా ఒక్కొక్క ఆకారంతో ఒక్కొక్క రంగులతోటి లింగాలన్నీ అలా ఉన్నాయండి. ఎంత ఆనందం వేసిందో, ఎంత తన్మయత్వం చెందానోనండి. చూసారా చుట్టూతా కూడా ఈ విధంగా ఇదిగోండి చూసారా ఒక్కొక్క రంగుతోటి ఎలా మెరిసిపోతున్నారో, ఎంత దేదీప్యమానంగా విరాజిల్లుతున్నారో. చిన్నది ఇక్కడ నందీశ్వరుడు, అక్కడ మహాదేవుడు కొలువై ఉన్నారనమాట. ఇక మా వారు నేను చక్కగా కళ్ళారా దర్శనం చేసుకున్న మహాదేవుని రెండు కళ్ళు చాలవు కదండి. ఈ కార్తీక మాసంలో మీరు కూడా ఒక్కసారి దర్శనం చేసుకోండి తాళాయపాలెంలో. ఆ నదిలో స్నానం చేసి తెల్లవారుజామున వచ్చి ఒత్తులైనా వెలిగించుకునే అవకాశం ఉన్నదనమాట. స్వామివారిని దర్శనం చేసుకున్నారు కదండి, అలా ఒక్కసారి కళ్ళల్లో వేసుకున్నారు కదా. రేపటి వీడియోలో కలుసుకుందామండి. అంతవరకు సెలవు, నమస్కారం.